ఈ సినిమాతో అంటే యాజ్ ఎ ప్రొడ్యూసర్, డిస్ట్రిబ్యూటర్ కంటే కూడా ఎక్కువ అటాచ్మెంట్ నాకు తారక్తో కానీ, శివాతో కానీ, ప్రొడ్యూసర్స్తో కానీ ఎక్కువ ఉండడం వల్ల ఈ సినిమాతో ఎక్కువ అసోసియేట్ అయ్యాను. నా బిగినింగ్ డేస్ ఆది అనే సినిమా ఫస్ట్ 8 డేస్లోనే మేము కొన్న డబ్బు వచ్చేసింది. ఆఫ్టర్ 14 ఇయర్స్ మళ్ళీ ఈ సినిమా Janatha Garage ఫస్ట్ 8 డేస్లో, అంటే ఆ రోజు ఆ రెవెన్యూ, ఈరోజు ఈ రెవెన్యూ. సో ఆ రోజు మేము చేసిన సినిమాకి కానీ ఈ సినిమాకి కానీ, ఈరోజు ఈ సినిమా మేము కొన్నప్పుడు చాలా హై ప్రైస్ ఒక క్యాలిక్యులేషన్తో ఈ సినిమా చేయడం జరిగింది. సో అంత హై ప్రైస్ కూడా ఓన్లీ 8 డేస్లో మా నైజాంలోనే కాదు, is all areas ఆంధ్రాలో ఆల్ డిస్ట్రిబ్యూటర్స్ ఫస్ట్ డే నుంచి మేము ఎవ్రీడే షేర్ చేసుకుంటున్నాం. సో అది ఆల్ డిస్ట్రిబ్యూటర్స్కి ఫస్ట్ వీకే రెవెన్యూ రావడం అనేది it's a magic. So అలాంటి మ్యాజిక్ని ఇచ్చిన మా హీరో ఎన్టీఆర్ గారికి thank you మా అందరు డిస్ట్రిబ్యూటర్స్ తరఫున. అండ్ శివ, నేను ప్రొడ్యూసర్ అయినప్పటి నుంచి ఆల్మోస్ట్ 2003 మా పరిచయం ఏర్పడి 13 ఇయర్స్ భద్రా సినిమా దగ్గర నుంచి. సో శివ హ్యాట్రిక్ డైరెక్టర్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. అంటే సినిమా టు సినిమా పెరుగుతూ ఉన్నందుకు చాలా happy. Shiva is a congrats.